ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ నేడు ఏపీ బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెడుతున్నాడు. కూటమి ప్రభుత్వం కూలుదీరిన తర్వాత రెండో సంపూర్ణ బడ్జెట్ ఇది. ఉమ్మడి జిల్లా నుంచి వివిధ శాఖ అధికారులు ఇప్పటికే బడ్జెట్పై ప్రతిపాదనలు పంపారు. సాగునీటి ప్రాజెక్టులకు 1450 కోట్లు ఇవ్వాలని ఆ శాఖ అధికారులు జలవనరుల శాఖ ద్వారా ఆర్థిక శాఖకు పంపించారు. పద్దుల వారీగా అంకెల కూర్పు దాదాపుగా పూర్తయింది. వార్షిక బడ్జెట్ ఆమోదం కోసం cmchandrababu అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం అవుతుంది. ఈ తర్వాత అసెంబ్లీలో ప్రవేశపెడతారు. ఏపీ ఆర్థిక ముఖ చిత్రాన్ని ప్రతిబింబించే 2026-27 ఆర్థిక సంవత్సర వార్షిక బడ్జెట్ని రాష్ట్ర ప్రభుత్వం నేడు అసెంబ్లీలో ప్రవేశపెట్టనుంది. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి లక్ష్యంగా రూపొందించిన ఈ బడ్జెట్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఉదయం 11:15 ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ రాష్ట్ర అసెంబ్లీలో బడ్జెట్ని ప్రవేశపెట్టనున్నారు. అదే సమయంలో శాసన మండలిలో మరో మంత్రి బడ్జెట్ ప్రతిపాదనలు ఉంచుతారు. ఈ ఏడాది బడ్జెట్ పరిణామం గతంతో పోలిస్తే భారీగా ఉండనుంది. దాదాపు 3.45 లక్షల కోట్ల నుండి 3.50 లక్షల కోట్ల వరకు బడ్జెట్ కేటాయింపులు ఉండవచ్చని సమాచారం. సంక్షేమ పథకాలు, మౌలిక సదుపాయాల కల్పన, సూపర్ 6 హామీలకు ఈ బడ్జెట్లో పెద్దపీట వేయనున్నట్లు తెలుస్తుంది. అయితే బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఏపీ కేబినెట్ సమావేశం కానుంది. ఈ సమావేశంలో బడ్జెట్ ప్రతిపాదనలపై చర్చించి మంత్రివర్గం అధికారికంగా ఆమోదముద్ర వేయనుంది. అనంతరం మంత్రులు బడ్జెట్ పత్రులతో అసెంబ్లీకి చేరుకుంటారు. సభ ప్రాంగణం ప్రారంభం కాకముందే అసెంబ్లీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ని ప్రవేశపెట్టనున్నారు. అనంతరం వ్యవసాయ అనుబంధ రంగాలపై మంత్రి అచ్చెన్నాయుడు బడ్జెట్ ప్రవేశపెడతారు. శాసన మండలిలో బడ్జెట్ని హోంమంత్రి వంగలపూడి అనిత, వ్యవసాయ అనుబంధ రంగాలపై బడ్జెట్ను మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రవేశపెడతారు. బడ్జెట్ ప్రసంగం పూర్తయ్యాక ఉభయ సభలు వాయిదా పడనున్నాయి.